వేస్తున్నాడని చెప్పి వీళ్ళు మనంతో ఒక ఒప్పందాన్ని వాళ్ళు, మనం, చైనా ఇవన్నీ కూడా మనం చేసుకోవడం అయితే జరిగింది. ఆ విషయం మీకు తెలుసు. సో అప్పటి నుంచి కూడా ఇంకా థ్రెట్ ఎక్కువగా పెరిగింది. దట్టు ఇప్పుడు ఆల్రెడీ రష్యాకి ఉక్రెయిన్ కి వార్ ఆల్రెడీ జరుగుతుంది చాలా కాలం నుండి. అటువంటి సమయంలో ఒక దేశాధ్యక్షుడు ఇంత థ్రెట్ పెట్టుకొని దేశాన్ని దాటడం అనేది చిన్న విషయం కాదు. సో యాక్చువల్గా ఏంటంటే కంప్లీట్ గా మొన్న ఏదైతే ఉందో కంప్లీట్ గా ఇండియన్ ఏవియేషన్ లేదా వరల్డ్ ఏవియేషన్ లో అత్యధికంగా ట్రాక్ చేసినటువంటి ఫ్లైట్ ఏదైనా ఉందా అంటే అది పుతిన్ ప్రయాణించినటువంటి ఫ్లైట్ నే ఎక్కువగా ట్రాక్ చేశారనమాట. ఇంత థ్రెట్ లో ఉన్న సమయంలో, ఉక్రెయిన్ తో ఇంత బీభత్సంగా యుద్ధం జరుగుతున్న సమయంలో ఒక దేశాధ్యక్షుడు ఒక కంట్రీని దాటడమే పెద్ద విషయం. సో ఆయన ఈ రోజు అయితే మనకి ఇండియాలో అయితే దిగటం జరిగిందనమాట. సో ఇప్పుడంతా కూడా కంప్లీట్ గా ఈ ఇండియాలో దిగిన దగ్గర నుంచి కూడా రష్యా అధ్యక్షుడు తినే